Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
కొత్త కథతో రెడీ అయిపోదామా? సరే, ఒక అవ్వ మనోడు, లేకపోతే అమ్మ కొడుకు, ఒక అమ్మ కొడుకు ఉన్నారు ఒక ఊళ్ళో. సరే, ఈ కొడుకేమో పెద్దవాడు అవుతా ఉన్నాడు. ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయింది. ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి రోజు కాసేపు అటు ఇటు వెళ్ళొచ్చాక మధ్యాహ్నం అన్నం తినటానికి వచ్చి అన్నం తిన్నాక, అమ్మ అమ్మ నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు అనేవాడు. ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి కదా, వాళ్ళు కబుర్లు చెప్తారు కదా, అందుకని నాకు కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అనిపించి వాళ్ళ అమ్మని అంటా ఉండేవాడు.
అదే. ఆ.
అమ్మ అమ్మ నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు అంటే, పెళ్ళి సంపాదన ఒకటి లేదు పెళ్ళి అంటున్నాడని తిట్టిపోసేది. తర్వాత తర్వాత పిల్లల్ని అట్లా అనకూడదని చెప్పి, నువ్వు పైసా సంపాదించరా అప్పుడు చేస్తా పెళ్ళి అంటది. సరే, పైసా తెస్తే పెళ్లి చేస్తావా అని అడిగేవాడు. అడిగి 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 చేస్తాను, పైసా తీసుకొచ్చి ఇచ్చావంటే మాత్రం పెళ్లి చేస్తాను అనేదన్నమాట. సరే, ఇంతకుముందు ఆ పని ఈ పని వెళ్తూ ఉండేవాడు. పెద్ద పేద కుటుంబమే అయినా కూడా అలా ఉండేవాడు కాదు.
ఉమ్, ఉమ్. ఆ.
నాకు కూడా పెళ్ళి అవ్వాలి, సంపాదించుకుంటే చేస్తానంటుంది పైసా తీసుకొస్తే అని ఆ పొలం ఈ పొలం ఏదో ఒక పనికి వెళ్తూ ఉండేవాడు. పొరుగురు వెళ్ళి చేయటం ఎట్టకొట్ట. ఇదివరకు ఏమన్నా పని చేస్తే తినటానికి పెట్టేవాళ్ళు వాళ్ళు, తినేసి వచ్చేసేవాడు. ఈసారి ఏదైనా పని చేసి పైసా ఇస్తే చేస్తా, పైసా ఇవ్వండి తింటాకొద్దు అనేవాడు.
ఉమ్.
మరి పైసా తెచ్చిస్తేనే పెళ్లి చేస్తానందగా అమ్మ, అందుకని.
పెళ్లి చేస్తాను.
సరే, వీడేంటి ఎప్పుడూ లేనిది పైసా అడుగుతున్నాడు అని చెప్పి సరే పోనీలే అమాయకుడు అని ఇచ్చేసేవాళ్ళు.
ఉమ్.
అట్లా పైసా పైసా తీసుకొచ్చి పైసా ఇస్తే పెళ్లి చేస్తానన్నావుగా, ఇప్పుడు నెల రోజుల నుంచి పైసా పైసా 30 పైసలు ఇచ్చాను పెళ్లి చేసే నాకు అనేసరికి గోల పడలేక వాళ్ళమ్మ వాడు పెరట్లో కాస్త కూర్చునే టైంలో ఒక కర్రకి చుట్టేసేసి చీరని, డిమ్ముగా ఉంటుందిగా పల్లెటూరు గుడిసెలో ఉన్న ఇంటికి, ఎండ పడదు.
ఆ. ఆ, ఆ, ఆ.
మధ్యాహ్నం ఎండ అయితేనే ఎండ వచ్చింది.
అంతే. ఆ.
అదే బిల్డింగ్ అనుకో కిటికీలో నుంచి స్కై నుంచి అలా వెలుతురు ఇంట్లోకి వచ్చేది.
పడతాయి.
ఇది ఇల్లు డాబా ఇల్లు కాదు, పైన వెలుతురు ఎయిర్ ఫ్రీ కాదనమాట.
మామూలు. ఆ. ఆ.
మొత్తం గుడారంలా ఉంటుంది కదా గుడిసె, వెంటిలేషన్ లేదు కాబట్టి డిమ్ముగా ఉండేది.
వెంటిలేషన్ లేదు.
ఎంత వెలుతురు లైట్ వేసినా కొవ్వొత్తి వెలిగించినా అలాగే ఉండేది. సరే, ఆ కర్రను కూర్చోబెట్టి ఆ డిమ్ముగా ఉన్న గదిలో సాయంత్రం పూట, ఇదే నీ పెళ్ళి, ఓ పైసా ఇచ్చా ఇచ్చా అంటున్నావు కదా, సరే పుస్తులు తాడు కట్టేయని కట్టేపించింది ఆ కర్రకి చీర కట్టి. సరే, వీడు పెళ్ళి అయిపోయింది పెళ్ళి అయిపోయింది అనుకుంటా హుషారుగా బయటికి పరిగెత్తుతాడు. అమాయకుడు, పుట్టే అమాయకు బెదవ.
ఆ.
సరే, అటు ఇటు ఆడుకొని సాయంత్రం అయిపోయాక మళ్ళీ ఇంటికి వస్తాడు. అన్నం తినేసి ఏది ఏది నా పెళ్ళాం ఏది అనుకుంటే వెళ్ళి కబుర్లు చెప్తాము అని వెళ్తే ఎంత మాట్లాడినా అది మాట్లాడదు. మరి కర్రా చీర అది మామూలు మనిషి అయితే ఎట్టకొట్ట కూసేపు మాట్లాడేది.
మాట్లాడలేదు.
పైగా వీడేమో అదే మాట్లాడతాడు.
హ్మ్.
వాడి గోలకి ఎవరు మాట్లాడతారు? ఒకళ్ళు నిజంగా మనిషి ఉన్నా మాట్లాడదు అనమాట. కొంచెం మాట్లాడిందే మాట్లాడతాడు వాడు కూడా. అయితే ఇంకా ఏమి మాట్లాడతలేదు, ఇదేంటి ఎట్టా ఉందని చెప్పి డమా డమా కర్ర తీసుకొచ్చి బయట నుంచి కొట్టేస్తాడు.
అయ్యో!
అది నిజంగా అమ్మాయి అయితే సచ్చేపోయేది, కర్రా చీర కాబట్టి ఆగింది.
ఆ!
సరే కొట్టేసి మళ్ళీ బయటకు వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్ దగ్గరికి.
ఆ!
ఇట్ట చేశాను ఇట్ట చేశాను అని చెప్పి ఫ్రెండ్స్కి చెబుతాడు. అట్ట కొట్టకూడదురా, కొత్తగా పెళ్ళయింది, ఆ పిల్లకి సిగ్గుంటుంది, నువ్వు కొట్టకూడదు, కొత్త మనిషి కదా, మన ఇల్లు అలవాట్లేదు కదా, తర్వాత కబుర్లు చెప్తారు, ఫస్ట్లో నిదానంగా అలాగే ఉంటారు అని చెప్తారు. అవునా, నాకు తెలియక కొట్టేశానని చెప్పి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసి అమ్మ అమ్మ నా పెళ్ళాం ఏది గదిలో లేదేంటి మరి అని అంటాడు. అనేసరికి ఇంకెక్కడ పెళ్ళామమ్మ, నువ్వు కొట్టేసరికి వెళ్ళిపోయింది, అలా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అంటది.
ఆ!
మరి కర్రా చీర ఏమని చెప్పుద్ది? దీన్ని కొడతాడు, లేకపోతే అమ్మను కొడతాడు.
ఆ!
మరి వాడి సంగతి తెలుసు కదా, మంచిగా ఉంటేనే మంచిగా ఉంటారు.
హ్మ్.
కొంచెం కొంచెం మెంటలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, అమాయకులు. అదే కొంచెం ఎదురు తిరిగి మాట్లాడామనుకో సైకోలాగా మారిపోతారు. అందుకే వాళ్ళని అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళకి అనుగుణంగానే ఉండాలి యువతలాళ్ళు. లేకపోతే వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది, వాళ్ళని కన్న పాపానికి తల్లికి కూడా ఆరోగ్యం దెబ్బతింటుంది.
హ్మ్.
అదే విషయం అనేసరికి మరి ఎక్కడుందో చెప్పు అడ్రస్, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని క్షమాపణ చెప్పి తెచ్చుకుంటాను అని చెబుతాడు. అనేసరికి సరే ఏమి ఇల్లు అని చెప్పుద్ది, కర్ర చీర బయట పడేసింది.
ఆ!
వాడు వచ్చేసరికి అంటించి పడేసింది. ఆ చీర కనపడితే మా ఆవిడ చీర అంటాడని.
ఆ!
ఇప్పుడు చీర కూడా లేదు. ఏ ఇల్లు అని చెప్పాలి, ఏ ఇల్లు అని చెప్పాలని కొత్తగా నేసేది ఏదన్నా ఇల్లు కనపడుతుంటే చూడు, కొత్తగా కుడతా ఉన్నారు తాటాకులేసి వాళ్ళ ఇల్లు నాకు నిన్నే తెలిసింది కొత్తది కడుతున్నారని చెప్పి, అందుకే పెళ్లి చేశారు కొత్త ఇల్లు కట్టి అని చెప్పి పంపించింది. తెల్లారంగానే కొత్త ఇల్లు ఎక్కడ నేస్తున్నారా, పై వీధి పై వీధి అని చెప్పింది. ఆ పై వీధి పై వీధి అనుకుంటే ఎత్తుక్కుంటా వెళ్తా ఉంటుంటే ఈ అమాయకుడికి ఒక ఇల్లు కనపడిద్ది.
ఆ!
అప్పుడే తాటాకులు కుడతా ఉంటారు వేసి పైన.
ఆ!
అయితే వెళ్ళిపోతాడు, లోపలికి వెళ్ళిపోయి నా భార్య ఏది, నిన్న అనవసరంగా అనుకోకుండా కొట్టేశాను, నేను తీసుకెళ్ళిపోతా, పంపిస్తే ఇంకెప్పుడు కొట్టను, క్షమాపణ చెప్పుకుంటానని చెప్పి అనేసరికి వాళ్ళు షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అన్నయ్య వాళ్ళు, వాళ్ళ వదిళ్ళు అందరూ ఉంటారు ఇంట్లో. అయితే ఆ అమ్మాయికి ఆ ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది. ఆ ఆడపిల్ల ఇంతకుముందు పెళ్ళైపోయింది చిన్నప్పుడు, 11-12 సంవత్సరాలప్పుడు. పెళ్లి చేసే టైంకి పెళ్లి కొడుకు ఏదో ఇబ్బంది వచ్చి వీళ్ళు ఏదో కానుకలు ఇవ్వలేదని పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతాడు.
హ్మ్.
పెళ్లి చేసుకోకుండా నీ పెళ్ళి అవ్వదు, పీటల మీద కూర్చుంటుంది అంతే. సరే, ఆ అబ్బాయి ఇప్పుడు వచ్చాడేమో, పెద్దయ్యాకు వచ్చాడేమో, వాళ్ళ భార్యను తీసుకెళ్తానంటున్నాడు, పిచ్చి వెధవ ఏదో కొట్టాను పంపించాను అంటున్నాడు, అదేం పట్టించుకోకర్లే మనం, అమ్మాయిని చక్కగా తీసుకెళ్ళి ఏలుకుంటాడని చెప్పి అమ్మాయిని రెడీ చేసి చక్కగా పుస్తులు తడి కట్టిస్తారు పెళ్లి చేసి నలుగురు నిలబడి.
ఆహా, మళ్ళీ.
ఆహా, మా అమ్మ చీకటి గదిలో చేసింది, మాకెవరు లేరుగా, డబ్బులు లేవుగా, అందుకని అట్టా ఒకసారి చేసేసింది అట్లా ఏదో పుస్తులు కట్టించి.
మళ్ళీ.
ఇప్పుడు అందరూ ఉన్నారుగా, ఇగో బోల్డు మంది బలగం ఉన్నారు నా పెళ్ళానికి. సరే ఏమైంది, నా పెళ్ళానికే కానీ మళ్ళీ రెండోసారి కట్టేస్తాడు. అదేమో కర్ర చీర, ఇదేమో అసలు మనిషి.
మనిషి.
సరే బాగుందిగా. అమ్మాయి కూడా అత్తారింటికి పంపిస్తారు, కానుకలు అనుకున్న దానికంటే ఎక్కువే ఇచ్చి వచ్చాడు అల్లుడు అని చెప్పి బాగా ఇచ్చి పంపిస్తారు, దిగబెడతారు. వీడన్నీ వేసుకొని ఆ మూటా ముళ్ళ అంతా కానుకలు తీసుకొని సారి తీసుకొని వస్తుంటే అమ్మో ఈ అమ్మాయి కూడా నిజంగానే పెళ్లి చేసుకొని వచ్చేస్తున్నాడే బహుమతులన్నీ పట్టుకొని అని సంతోషపడింది వాళ్ళ అమ్మ కూడా. మరి అమ్మాయి కూడా పెళ్ళి అవటమే గొప్ప, అట్లాంటిది తెలివైన అమ్మాయి వస్తుందంటే ఇంకా ఆనందం కాదు. ప్రతి అమ్మాయి ఏమనుకుంటుంది, నా తర్వాత వీడు ఎలా బతుకుతాడా అమాయకుడు అని బాధ. అదే వాళ్ళు క్షేమంగా ఉంటారు, భార్య తోడుంది అనుకుంటే సగం రోగం తీరిపోద్ది అనమాట. అది తిన్నా తినపోయినా ముందు మనశ్శాంతిగా ఉంటుంది, వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుంటారు అని. సరే బాగుందిగా, చక్కగా హ్యాపీగా వీళ్ళిద్దరూ కాపురం చేసుకుంటారు. వాళ్ళమ్మ ఇంతకు ముందున్న ఆరోగ్యం కూడా చక్కగా కుదుపడి బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంతకుముందు కొంచెం మనశ్శాంతి లేకుండా ఉండేది వీడి మూలాన, అది కూడా ఎగిరిపోయి హ్యాపీగా ఉంటుంది కొడుకు కోడలతో. బాగుందా? అమాయకుడైనా కూడా వాడికి కాలం కలిసి వచ్చి అలా పెళ్లి కుదిరింది. అందరికీ అలా జరుగుద్దా ఏంటి? పైసా తీసుకొస్తే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. చూడు, వేలకు వేలు గిఫ్ట్లు తీసుకొని పిల్లలు కూడా తెచ్చుకున్నాడు. అమాయకుడైనా కూడా తెలివిగా చేశాడు కదా, తెలివిగా చేశాడు. కథ నచ్చిందా?
బాగుంది.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికెళ్ళాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. కామెంట్స్ ఇక నుంచి వచ్చేస్తాయి మనకి. చిన్న మిస్టేక్ చేశాను కామెంట్స్ దగ్గర. కామెంట్స్ ఆన్లోనే ఉంది కానీ
మోడరేషన్లో బేసిక్ అని పెట్టాలి.
మోడరేషన్ దగ్గర బేసిక్ అన్న ఉన్నది, దాన్ని బేసిక్ కాకుండా నన్ను అని పెట్టాలంట. అది ఇప్పుడే సెలెక్ట్ చేశాను. మీరు కనుక కామెంట్స్ పెడితే నేను ఈరోజు చదవగలుగుతాను. అన్ని కథలకి ఓపెన్ అయిపోయింది కామెంట్స్. ఓకేనా? మీరు కామెంట్స్ పెడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అక్షయ్ వర్షిని స్వప్న. సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.